ఈరోజు మేము సమ్మక్కం చేసినాము. అయితే నాటుకోడి పులుసు పూరి కాంబినేషన్తో లంచ్ చేసినాం. నాటుకోడి పులుసు నేను చెప్పినట్లుగా వండి చూడండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. సింపుల్గా టేస్టీగా ఉండే ఈ నాటుకోడి పులుసు తయారీ విధానం చూద్దాం. కేజీ కూరకి రెండు పెద్దవి ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నా, నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నా. ఆయిల్ కాగినాక అందులో వేసేసుకోవాలి. ఆయిల్లో మంచిగా ఫ్రై కానియాలి. కొంచెం వేగినట్టు అయినాక పుదీనా వేసుకోవాలి. లాస్ట్ వరకు చూడండి వీడియో. చాలా కమ్మటి టేస్ట్తో ఉండే నాటుకోడి పులుసు ఇలా చెప్పినట్టుగా చేస్తే చాలా బాగుంటుంది కర్రీ. ఆనియన్స్ మంచిగా గోలిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత పసుపు వేసుకుందాం. చక్కగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత చికెన్ వేసుకుందాం. చికెన్ వేసుకొని కారం ఉప్పు వేసుకుందాం. కేజీకి నాలుగు స్పూన్ల కారం, మాది చిన్నది స్పూన్ కాబట్టి ఐదు స్పూన్లు వేసుకుంటున్నా. నార్మల్గా ఉండే స్పూను నాలుగు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది, కారం బాగుంటుంది. రెండు స్పూన్ల ఉప్పు వేసిన మంచిగా ఆయిల్లో ఫ్రై కానిద్దాం. ఇవన్నీ చక్కగా కలుపుకొని మూత పెట్టుకుందాం. మూత పెట్టడం వల్ల చికెన్లో ఉన్న వాటర్ బయటకు వస్తుంది, మంచిగా కుక్ అవుతుంది, చికెన్ చక్కగా ఫ్రై అవుతుంది. కాస్త ఫ్రై అయిన తర్వాత గరం మసాలా వేసుకోవాలి. నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసిన గరం మసాలా వేసుకున్నా. ఖచ్చితంగా నాటుకోడి పులుసుకి గరం మసాలా ఉంటే మస్తు ఉంటుంది టేస్ట్. చూడండి చికెన్ల నుండి వాటర్ ఎట్లా వచ్చినాయో. మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత రెండు స్పూన్ల ధనియాల పొడి వేసుకోవాలి. చక్కగా చికెన్లో వాటర్ అంతా అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఎసరు పోసుకొని కుక్కర్ పెట్టుకోవడమే. ఒక ఐదారు విజిల్లు ఉంచుకోవాలి కుక్కర్లో. మేము సమ్మక్కం చేసిన రోజు ఖచ్చితంగా కోడిని కోసుకుంటాం. మీకు నాటుకోడి పులుసు నా స్టైల్లో వండే విధానం చూపెడదామని వాళ్ళ నాటుకోడి తెప్పించిన. చూడండి చాలా కమ్మగా ఉంటుంది. వండుకొని ఒకసారి ట్రై చేయండి మీరు. మనం వండే విధానంలోనే టేస్ట్ బాగుంటుంది. సింపుల్గా టేస్టీగా వండుకునే ఈ చికెన్ నాటుకోడి పులుసు చాలా ఫేమస్ కదా. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, అప్పుడప్పుడు వండుకోవాలి. మెయిన్గా ఈ పులుసు ఎంత టేస్ట్ ఉంటుందంటే బాయిలర్ కోడికి నాటుకోడికి చాలా తేడా ఉంటుంది. ఈ పూరి కాంబినేషన్తో నాటుకోడి పులుసు అయితే అదిరిపోయే టేస్ట్ ఉంటుంది. ఇక నాటుకోడి పులుసు ఇక చికెన్ ఉడికినట్టే కుక్కర్ మూత తీసి కొత్తిమీర వేసుకుందాం. ఈ నాటుకోడి పులుసు బగారన్నం రాగి సంగటితో కూడా చాలా బాగుంటుంది. సేమ్ విలేజ్ స్టైల్ టేస్ట్ ఉంటుందండి ఇది. Chicken high quantity protein food compulsory వీక్లీలో four times three times తప్పకుండా తినాలి. కొంతమంది అయితే రెగ్యులర్గా తింటారు ప్రోటీన్ సోర్స్ కోసం. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మంచి మంచి వీడియోస్తో డైలీ మీ ముందుంటా. Bye everyone.